చూచెదరు.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు ఈ దినము హృదయ శుద్ధి గలవారు ధన్యులు. చాలామంది ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నటువంటి మాటలు అంగీకరించినటువంటి వారు ఉన్నారు. కానీ దినము లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, హృదయము ఎలా ఉండాలంటే శుద్ధి కలిగి ఉండాలి. చాలామంది భక్తి చేసే విషయంలో శరీరానుసారమైనటువంటి శుద్ధిని ఎన్నుకుంటారు, శరీరానుసారమైనటువంటి భక్తిని కోరుకుంటారు. చాలామంది మంచి మంచి బట్టలు, మంచి మంచిగా రెడీ అయ్యి దేవుని యొక్క మందిరానికి వెళ్తారు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, కానీ చూడండి, హృదయము శుద్ధి లేకుండా, హృదయము పరిశుభ్రము లేకుండా దేవుని సన్నిధిలో మనము ఆరాధించుట వ్యర్థము. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఎందుకంటే హృదయ శుద్ధి కలిగినటువంటి వారు దేవుని చూచెదరని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. దినము నువ్వు ధన్యుడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, హృదయ శుద్ధి కలిగి ఉంటే, నీ హృదయము పరిశుభ్రముగా ఉంటే నువ్వు ధన్యుడు. ఎందుకనంటే నువ్వు దేవుని చూచెదవు. యాకోబు, ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆది కాండము 32వ అధ్యాయం మనం చదివినప్పుడు చూసామండి. ఆది కాండము 32వ అధ్యాయము 30 వచనంలో
యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను.
చాలండి. ఏం చేసినట్టు యాకోబు ముఖాముఖిగా దేవుని చూసినట్లుగా మనం ఇక్కడ లేఖనాలను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, హృదయ శుద్ధి కలిగినటువంటి వారికి దేవుడు దర్శిస్తాడు, మాట్లాడతాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అందుకే యాకోబు ముఖాముఖిగా చూసి చూడండి, ఆయన అతనికి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా ఏమని పేరు పెట్టాడండి? పెనూయేలు అని పేరు పెట్టెను. దినము నీవు కూడా దేవునితో ముఖాముఖిగా ఉండాలి అంటే హృదయశుద్ధి కలిగి ఉండాలి. నీ ఆలోచన, నీ జీవిత విధానము చాలా పరిశుభ్రముగా ఉండాలి. మన హృదయము మారకుండా మనము చూడండి, మన జీవిత విధానాలను మనము సరిచేసుకోకుండా ఈ హృదయం శుద్ధి కాదు. ఈ శుద్ధత లేకుండా దేవుని మనము చూడలేము. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, ఎవరు చూడగలరంటే పరిశుద్ధులు మాత్రమే దేవుని చూడగలరు. హృదయశుద్ధి కలిగినటువంటి వారే దేవుని చూడగలరు. బ్రతుకు మారకుండా, ఆలోచనలు మారకుండా దేవుని మనము చూడనే లేము. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు మనం తెలియచేసినట్లుగా ఈ దినము ప్రతి ఒక్కరు కూడా హృదయ శుద్ధి కలిగి ఉండాలి. హృదయాన్ని మార్చుకోవాలి. ప్రేమ చదువుదామండి, యాకోబు చదువుదామండి, యోబు గ్రంథము నిర్గమకాండము 24వ అధ్యాయము, నిర్గమకాండము 24వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుదాం.
తరువాత మోషే, అహరోను, నాదాబు, అబీహు, ఇశ్రాయేలు పెద్దలలో 70 మందియు ఎక్కిపోయి ఇశ్రాయేలు దేవుని చూచిరి. ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, తరువాత మోషే, అహరోను, నాదాబు పోయి ఇజ్రాయేలీల దేవుని చూచిరి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధులు భక్తులైనటువంటి వారు దేవుని చూడగలరండి. ఆనాడు చూడండి, మోషే చూడగలిగాడు. మోషే నీ పాదములు విడిచిపెట్టి రమ్మని చెప్పినప్పుడు ఆయన వెళ్ళాడు, దేవుని చూశాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనం హృదయశుద్ధి కలిగి ఉంటే మనం దేవుని చూడగలము. హృదయశుద్ధి కలిగి ఉంటే దేవునితో మనము జీవించగలం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఎంతమంది హృదయశుద్ధి కలిగి జీవిస్తూ ఉన్నారు? ఎంతమంది దేవుని చూడాలని ఇష్టపడుతూ ఉన్నారు? ఎంతమంది దేవునికి ఇష్టకరంగా జీవిస్తూ ఉన్నారు? ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చదువుదామండి. 19వ అధ్యాయము, నిర్గమకాండము 19వ అధ్యాయము 10వ వచనం. యెహోవా మోషేతో, నీ ప్రజల యొద్దకు వెళ్ళి
నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కనుల ఎదుట సీనాయి పర్వతం మీదికి దిగి వచ్చును.
చాలండి. ప్రియమైన, శుద్ధి చేసుకోవాలంట, ఉతుకుకోవాలంట బట్టలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, హృదయము శుద్ధి చేసుకోవాలి, హృదయాన్ని కడుక్కోవాలి. బట్టలు ఉతుక్కోవడం అంటే అదే. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఉద్దేశం మీ బట్టలు ఉతుక్కోవడానికి బట్టలు నానేసుకోగలరు, కానీ అది కాదు, మీ హృదయము ఏమవ్వాలండి? హృదయాన్ని ఉతుక్కోవాలి, నీ హృదయాన్ని కడుక్కోవాలి. అప్పుడే దేవుడు మన మధ్యకు వస్తాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అప్పుడే మనము దేవుని చూడగలము, అప్పుడే మన కళ్ళు సరిపోతాయి. చూడండి, హృదయం శుద్ధిగా లేకుండా, మన బ్రతుకు మారకుండా దేవుని ఎవరము కూడా చూడలేము. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియచేసినట్లుగా ఈ దినము సంఖ్యాకాండము 12వ అధ్యాయం చూసినట్లయితే, సంఖ్యాకాండము 12వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుదామండి. 12:8.
నేడు నేను గూఢభాగములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
12:8.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనెను.
చాలండి. మోషే అంట చూడండి, ముఖాముఖిగా దేవుని చూడగలిగాడు.
చూడండి, దేవుడు ఆయనతో ముఖాముఖిగా యెహోవా స్వరూపము నిదానించి చూచెను. ఎవరండి? మోసే నిదానించి చూశాడంట. ఈ దినము ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నువ్వు దేవుని చూడాలనుకుంటున్నావా? అయితే ఈ దినము ఆయన సన్నిధిలో నీవు చూడ నిలబడు, ఆయన సన్నిధిలో నువ్వు శుద్ధత కలిగి జీవించు. ఖచ్చితంగా దేవుడు నీకు దర్శిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అయితే ఈ దినము నీ హృదయం మార్చుకోవాలి, నువ్వు పరిశుద్ధత కలిగి జీవించాలి. పరిశుద్ధమైన హృదయము నీకు కావాలి, అప్పుడే నీవు దేవుని చూడగలవు. చూడండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
దేవుని చూచెదరు.
యెషయా గ్రంథము 6వ అధ్యాయం చూస్తే, యెషయా గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదామండి.
రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, రాజు అయినటువంటి ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూచారు చాలామంది భక్తులు. చూడండి, చాలామంది భక్తి మార్గంలో జీవించినటువంటి వారు చూశారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, హృదయ శుద్ధి కలిగినటువంటి వారు దేవుని చూచారు. ఈ దినము నువ్వు చూడాలనుకుంటున్నావా దేవుని యొక్క స్వరూపాన్ని, ఆయన యొక్క గొప్ప కృపను నువ్వు పొందుకోవాలనుకుంటే ఈ దినము పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత లేకుండా దేవుని మనం చూడలేము. అపొస్తలుల కార్యములు చూస్తే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, 7వ అధ్యాయం చూసినట్లయితే అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 55వ వచనాన్ని మనం చదువుదామండి. 7:55.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయును చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడ, అపొస్తలుల కార్యంలో పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, వచనములో మనం చదివితే ఎన్నో వచనం అండి?
హాయ్. 55.
55 వచనము. అయితే దేవుడు పరిశుద్ధాత్మతో అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమునందు నిలిచి ఉండుట చూచి ఆకాశం తెరవబడి ఉండుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమునందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము పరిశుద్ధులమై భయభక్తులు కలిగి దేవుని దగ్గర మనం బ్రతికితే ఆయన యొక్క స్వరూపాన్ని మనం చూడగలము. తేరి చూసినప్పుడు ఆయనకి దేవుని యొక్క చూడండి, దేవుడు కుడిపార్శ్వమున, తండ్రి కుడిపార్శ్వమున ఉండినట్లుగా మనం చూశారు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దినము భక్తులుగా మనం ఎందుకు చూడలేకపోతా ఉన్నామంటే మనకి మనోనేత్రాలు తెరవబడలేదు, మన యొక్క హృదయం మారలేదు కనుక, మన యొక్క బ్రతుకు మారలేదు కనుక మనం చూడలేకపోతా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని జనాంగ, దినము మనం చూడాలి అని అంటే మనము శుద్ధులై ఉండాలి, హృదయ శుద్ధి కలిగి ఉండాలి. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం చూస్తే, అపోస్తుల కార్యం 9వ అధ్యాయం ప్రియమైనటువంటి దేవుని జనాంగమా 27వ వచనం మనం చదువుతాం.
అయితే బర్నబా అతనిని దగ్గర తీసి అపోస్తలుల యొద్దకు తోడుకుని వచ్చి, అతడు త్రోవలో ప్రభువును చూచెననియు, ప్రభువు అతనితో మాటలాడెననియు, అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెననియు వారికి వివరముగా తెలియపరచెను.
చాలండి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి 27 వచనం. అయితే బర్నబా అతనిని దగ్గర తీసి అపోస్తుల యొద్దకు తోడుకుని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచినని, ప్రభువు అతనితో మాట్లాడిననియు, అతడు దమస్కాలో యేసు నామమును తెలియపరచిననియు, అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవచ్చు ప్రభు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాషలో మాట్లాడుచు యూదులలో మాట్లాడుచు చూడండి
పరికించు.
తర్కించుచుండెను. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని యొక్క చూడండి, దేవుని యొక్క దేవదూతల భాషల్లో మాట్లాడుతూ ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చాలా మంది అక్కడ చూడండి అపోస్తులు పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారిగా మనము కొన్ని లేఖనాలు మనం చూసాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఇక్కడ ఒక బర్నబా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా చూడండి గ్రీకు భాషలో దేవుని యొక్క మాటలను బోధిస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అయితే ఈ దినము ప్రేమైనటువంటి వేలాది మంది భాషలు మాట్లాడుతూ ఉన్నారు. భాషలు ప్రేమైనటువంటి దేవుని జనాంగం ఏదో నామకార్థంగా ఏదో తోచినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడేటువంటి మాటలు ప్రేమైనటువంటి దేవుని ప్రతి ఒక్క బ్రతుకుని మార్చుతాయి, ప్రతి ఒక్క హృదయము శుద్ధి చేయగలవు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా శుద్ధులు చూడండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, దినము హృదయ శుద్ధి కలిగి ఉండాలి ప్రతి మానవుడు కూడా. భక్తులుగా చూడండి జీవించాలని అంటే, భయభక్తులు కలిగి ఉండాలని అంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నీ హృదయం మారాలి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం చూసినట్లయితే, మొదటి కొరింథీ 15వ అధ్యాయము 15వ అధ్యాయం 5వ వచనం చదువుదాం.
ఆయన కేఫాకును తరువాత 12గురికిని కనబడెను.
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, లేఖనము ప్రకారము ప్రేమైనటువంటి దేవుని మూడో దినము యేసుక్రీస్తు వారు లేపబడిన తర్వాత మొదటగా ఆయన కేఫాకును, తరువాత 12 మందికి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా కనిపించను. అటు పిమ్మట చూడ 500కి ఎక్కువైనటువంటి సహోదరులు కనిపించారు. అంటే ఆ దినము అనేక మంది సహోదరులు పరిశుద్ధత కలిగి జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హృదయశుద్ధి కలిగినటువంటి వారుగా చూస్తూ ఉన్నాం. యథార్థమైనటువంటి మార్గంలో నడిచినటువంటి వారుగా చూస్తూ ఉన్నాం. ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగం మనకి హృదయశుద్ధి లేదు ప్రేమైనటువంటి దేవుని జనాంగం. అందుకే ప్రభువుని మనం చూడలేకపోతా ఉన్నాం. ఆయన యొక్క నామాన్ని మనము ప్రేమైనటువంటి దేవుని జనాంగం సంపూర్ణంగా మనం ప్రకటించలేకపోతా ఉన్నాం. కారణము హృదయశుద్ధి, హృదయశుద్ధి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం హృదయశుద్ధి కావాలి ఈ దినం మనందరికీ కూడా. హృదయశుద్ధి కలిగి జీవించాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. హృదయశుద్ధి కలిగి నడవాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. లేఖనం చదువుదామండి. యోహాను రాసినటువంటి చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయం చూసినట్లయితే 18వ వచనము. మగ్దలేని మరియా వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేస్తున్నాను.
ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను.
ప్రేమైనటువంటి దేవుని జనాంగం, మగ్దలేని మరియకి దేవుడు కనిపించి మాట్లాడినట్లుగా శిష్యుల దగ్గరికి వెళ్ళి మగ్దలేని మరియ చెబుతూ ఉంది. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, పాపంలో బ్రతికినటువంటి నీవు హృదయశుద్ధి కలిగి నువ్వు జీవిస్తే, నీ హృదయాన్ని మార్చుకుంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగం, దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. దేవుడు నిన్ను కూడా దర్శిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, కేవలము నీ యొక్క బ్రతుకుని మార్చుకోవాలి జనము. నీ యొక్క హృదయం మారాలి, నీ ఆలోచన మారాలి, నీ జీవితం మారాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగం. అప్పుడే నీ బ్రతుకు మారితే తప్ప దేవుడు నీతో మాట్లాడడు, నీకు కనిపించడు. మార్కు సువార్త 16వ అధ్యాయం చూసినట్లయితే, మార్కు సువార్త 16వ అధ్యాయము చదువుదామండి, 9వ వచనము.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
మగ్దలేని మరియకి మొదటిగా కనిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దినము ప్రతి ఒక్కరము కూడా దేవుని చూడగలగాలి. ఒక దినము సిగ్గుతో తల వంచుకున్నటువంటి వారుగా ఉంటే, సిగ్గుతో తలదించుకుంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని మనము చూడలేమండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మన బ్రతుకులు మారకుండా, మన యొక్క ఆలోచన మారకుండా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎవరము కూడా చూడండి దేవుని మనం చూడలేము. చదువుదాం ప్రేమైనటువంటి దేవుని జన ఆఖరిగా వచనం చదువుదాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే, మరియు లోపలను వెలుపలను రోత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న గ్రంథము సింహాసనమునందు వాని కుడి చేత చూచితిని.
మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని కుడి చేత చూచితిని.
మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడు బలిష్ఠుడైన ఒక దేవదూత
బిగ్గరగా ప్రచురింపగా చూచితిని.
బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే
పరలోకమున గాని, భూమి మీద గాని, భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా, ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, యోహానుతో చూడండి, ఒక పెద్దల్లో ప్రియమైనటువంటి దేవుని ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి వచ్చి చెప్తూ ఉన్నాడు. యూదా గోత్రపు సింహమైనటువంటి వ్యక్తి చూడండి, ఈ ముద్రలు విప్పుటకు యోగ్యుడిగా కనిపిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ఆయనే విప్పగలడని చెప్తూ ఉన్నారు. ఈ దినము ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, భక్తులైనటువంటి వారికి, నీతి కలిగినటువంటి వారికి, పరిశుద్ధత కలిగినటువంటి వారికి దేవుడు కనిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, మనం కేవలం చేయాల్సింది మన హృదయాన్ని చాలా భద్రపరచుకోవడము, మన హృదయాన్ని మార్చుకోవడము, దేవుని సన్నిధిలో కడుక్కోవాలి. మన లేఖనం చదివిన ఉతుక్కోవాలంట. ప్రతి దినము కడిగే ప్రియమైనటువంటి దేవుని జనాంగ పనిలో ఉండాలి. ఎందుకనంటే మన బట్టలు మనము శుభ్రం చేసుకుంటాము యథావిధిగా, మన నోరుని శుభ్రం చేసుకుంటాము, మన శరీరాన్ని శుభ్రం చేసుకుంటాము, అలాగే మన హృదయం కూడా శుభ్రం అవ్వాలి. ప్రియమైనటువంటి దేవుని జనం ప్రతి దినము ఏకాంత ప్రార్థన చేస్తూ పాపాలు ఒప్పుకుంటే మన హృదయం శుభ్రం అవుతుంది. అప్పుడే దేవుని మనం చూడగలం, ఆయన దర్శనాలు మనము చూడగలం. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినం గ్రహించండి. ప్రతి ఒక్కరము కూడా మన యొక్క హృదయాన్ని కడుక్కుని దేవుని సన్నిధిలో జీవించదము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
నీతో మాట్లాడాలి, నువ్వు తప్పు.